హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ రోజూ పెట్టొచ్చును కదా అని చాలామంది అడుగుతున్నారు. నాకు కూడా పెట్టాలనే ఉందండి, కానీ చిన్న హ్యాండ్ పెయిన్, అందుకే రోజు ఫిజియోథెరపీకి వెళ్తున్నాను. హ్యాండ్కి ప్రెషర్ ఇవ్వద్దని చెప్పటం వల్ల రోజు రాయటానికి ఇబ్బంది అవుతోంది. ప్రేమ పగ నేను ఆల్రెడీ రాసి ఉండిన సస్పెన్స్ థ్రిల్లర్, సో అది ఒకరోజు, నీ చూపులే నా ఊపిరి ఫ్రెష్ ఎపిసోడ్స్ రాస్తూ ఒకరోజు ఇస్తున్నాను. అర్థం చేసుకుంటారని మీకు చెప్తున్నాను. కాబట్టి హ్యాండ్ పెయిన్ తగ్గిన వెంటనే మళ్ళీ రెగ్యులర్ అప్సే అప్డేట్స్తో మీ ముందుంటాను. అంతవరకు కోప్పడకండే. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ ఫైవ్. నిజంగా సెవెంటీ ఫైవ్ ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయి అంటే సక్సెస్ఫుల్గా నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఇంత బాగా ఈ సీరియల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మర్చిపోకుండా తమ కమెంట్స్తో ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. ఇక ఎపిసోడ్ మొదలు పెట్టుకుందాం. వరుణ్ మాటలకు కోపగించుకున్న వర్షిని వెంటనే కోపంగా వరుణ్ చేతుల నుండి తన చేతిని విదిలించుకుని, నీకేమైనా పిచ్చా? నేను చెప్తున్నది అర్థం కావటం లేదా? నేను ఆమెను చూశాను, ముందు పద, ఆమె ఎక్కడ ఉందో వెతుకుదాం అంటూ చెప్పింది వర్షిని. వర్షిని అంతగా పట్టుబట్టి మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యపోయాడు వరుణ్. నిజంగానే వర్షిని ఆమెను చూసి ఉంటుందా అనుకుని పక్కనే ఉన్న వీల్ చైర్ తీసుకుని వచ్చి అందులో వర్షిణిని కూర్చోబెట్టి తను చూశాను అన్న గ్రౌండ్ ఫ్లోర్కి తీసుకుని వెళ్ళాడు వరుణ్. ఇక్కడే ఇక్కడే వరుణ్, ఇక్కడే నేను ఆమెను చూశాను, ఇంతలోనే ఎక్కడికి మాయమైంది అంటూ చుట్టూ చూస్తోంది వర్షిని. టెన్షన్ పడకు వర్షిని, కాసేపు వెతుకుదాం అని వర్షిని కూర్చున్న వీల్ చైర్ నడిపించుకుంటూ అన్ని రూమ్లలో వెతుకుతూ ముందుకు వెళ్తున్నాడు వరుణ్. ఏంటి వరుణ్ ఇది? ఇప్పుడే ఇక్కడే చూశాను కదా, ఇంతలోనే తను ఏమైనట్టు? ఒకవేళ తను కూడా నన్ను చూసి ఎక్కడైనా దాక్కునే ఉంటుందా అంది వర్షిని ఆలోచిస్తూ. అలా జరిగే అవకాశమే లేదు వర్షిని. అలా అని నేను నిన్ను తప్పు పట్టడం లేదు, కానీ అంత పైనుండి చూశావు కదా, కాబట్టి సరిగా గుర్తుపట్టలేకపోయావేమో, మరొక్కసారి ఆలోచించు అన్నాడు వరుణ్. లేదు వరుణ్, నేను తనని ఖచ్చితంగా గుర్తుపట్టగలను. తను ఆ రోజు డాక్టర్గా వచ్చిన ఆమెనే ఖచ్చితంగా గుర్తుపట్టగలను. తను కూడా నన్ను చూసి ఉంటుంది, అందుకే ఎక్కడో దాక్కుంది. వదలకూడదు వరుణ్, ఎలా అయినా కనిపెట్టి తీరాల్సిందే అంటూ ఇంకొక పక్కకు వెతికేందుకు వెళ్ళారు. అప్పటికే వర్షిని తన గురించే వెతుకుతోంది అని అర్థమయ్యే దాక్కుని ఉన్న ఆమె వరుణ్ వర్షిని వేరొక పక్కకు వెళ్ళేసరికి హమ్మయ్యా అని గట్టిగా ఊపిరి తీసుకుంది. వీళ్ళు ఖచ్చితంగా నా గురించే వెతుకుతున్నారు. లక్కీగా అనుమానం వచ్చి దాక్కున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోయి ఉంటే ఖచ్చితంగా దొరికిపోయి ఉండేదాన్ని. ఎలా అయినా వీళ్ళ కంటికి కనబడకుండా జారుకోవాలి అనుకుని వరుణ్ వర్షిని కాస్త దూరం వెళ్ళగానే బయటకు వెళ్ళిపోయేందుకు ప్రయత్నించింది ఆమె.
సరిగ్గా ఆమె ఎగ్జిట్ వైపు వెళ్తున్న సమయంలో వేరొక సిస్టర్ వచ్చి, కల్పన అక్క, రూమ్ నంబర్ ట్వంటీ వన్లో పేషెంట్ని నువ్వే కదా చూస్తున్నావు, ఆ పేషెంట్కి సెలైన్ మార్చి ఇంజెక్షన్ ఇచ్చే టైం అయింది, వాళ్ళ తాలూకా ఎవరో వచ్చి నీ గురించి వెతుకుతున్నారు, త్వరగా వెళ్ళు అంటూ చెప్పింది. సరిత, అది నాకు కాస్త హెడేక్గా ఉంది, అందుకే నేను వెళ్ళలేను, వీలైతే నువ్వు వెళ్ళి ఆ పేషెంట్ వర్క్ చూడవా ప్లీజ్ అంది కల్పన కాస్త కంగారుగా. అయ్యో హెడేక్గా ఉందా, ఉండక్క ఇప్పుడే టాబ్లెట్ తెస్తాను అంటూ వెళ్ళబోతున్న సరితను పట్టుకుని, అవసరం లేదు సరిత, నేను కాసేపు రిలాక్స్ అయితే తగ్గిపోతుంది, ఇంతలోగా నా వర్క్ నువ్వు చూసుకుంటావా అంది కల్పన. సరే అక్క నేను వెళ్తాలే అని సరిత అనడంతో కాస్త రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ బయటకు వెళ్తున్న కల్పనను చూసి ఆపింది హెడ్ నర్స్. నీ డ్యూటీ టైం ఇంకా అవ్వలేదు కదా కల్పన, అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి? అసలే ఈరోజు ముగ్గురు సిస్టర్స్ లీవ్ పెట్టారు కాబట్టి డ్యూటీ టైం పూర్తయ్యే వరకు ఎవరూ పర్మిషన్ అడగకూడదు, హాస్పిటల్ నుండి బయటకు వెళ్ళకూడదు అని మేడం చెప్పారు. అయ్యో నేను డ్యూటీ నుండి వెళ్ళిపోవడం లేదు నర్స్, మాకు సంబంధించిన వాళ్ళు ఎవరో వస్తే మాట్లాడి వద్దామని వెళ్తున్నాను అంటూ చెప్పింది కల్పన కవరింగ్ చేస్తూ. నిన్న సర్జరీ అయిన పేషెంట్ దగ్గర నువ్వే ఉండాలి కదా కల్పన, ఇలా మధ్యలో వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు అని వెళ్తే ఎలా? ఇప్పుడు ఆ పేషెంట్కి ఇంజెక్షన్ ఇచ్చే టైం అయింది కదా, వెళ్ళు అంటూ మందలింపుగా చెప్పారు హెడ్ నర్స్. ఆ పని సరితకు చెప్పాను మేడం, ఇప్పుడే అరగంటలో వచ్చేస్తాను అన్న కల్పనతో సరిత ఈ మధ్యనే జాయిన్ అయింది. తనకు పెద్దగా ఎక్స్పీరియన్స్ లేదు. అటువంటప్పుడు ఏ ఇంజెక్షన్ ఇవ్వాలో ఎంత మోతాదులో ఇవ్వాలో తను కన్ఫ్యూజ్ అయితే రిస్క్ మనకే కదా. అసలే మేడం రౌండ్స్కి బయలుదేరారు, మేడంకి తెలిస్తే అనవసరంగా ఇబ్బంది అవుతుంది. ముందు నువ్వు వెళ్ళి ఆ పేషెంట్ వర్క్ చూడు, తరువాత నీకు నచ్చినట్లుగా వెళ్ళు అనడంతో చేసేది లేక Kalpana room number twenty one వైపు బయలుదేరింది. అప్పటికే కింద ఫ్లోర్ మొత్తం తిరిగి వెతికి అలసిపోయిన వరుణ్ వర్షిని ఇక మొత్తం చూసేసినట్టే, ఎక్కడా ఆమె కనిపించలేదు. పోనీ నువ్వన్నట్టు తను ఈ హాస్పిటల్లోనే నర్సుగా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా రోజు వస్తుంది కదా, మనం ఇంకా ఇక్కడ మూడు రోజులుంటాం కాబట్టి ప్రతిరోజు వెతకొచ్చు, సరేనా అంటూ నెమ్మదిగా ఒప్పించాడు. సరే వరుణ్, నీ ఇష్టం అంటూ కాస్త బాధగా చెప్పింది వర్షిని. సరే పద రూమ్కి వెళ్దాం, ఇప్పటికే చాలా స్ట్రెయిన్ అయ్యావు, కాసేపు రెస్ట్ తీసుకుందువు అంటూ వర్షిణిని పట్టుకుని మళ్ళీ తన గది దగ్గరకు బయలుదేరాడు వరుణ్. లిఫ్ట్ ఎక్కి ఐదవ నెంబర్ నొక్కి నిల్చున్నాడు. ఇంతలో ఎవరో సెకండ్ ఫ్లోర్లో లిఫ్ట్ ఆపడంతో డోర్ ఓపెన్ అయింది. సరిగ్గా డోర్ క్లోజ్ అయ్యే టైంకి ఎదురుగా రూమ్ నెంబర్ ఇరవై ఒకటి వైపు వెళ్తూ కనిపించింది కల్పన. వరుణ్ వరుణ్ నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా, అదిగో తనే తనే ఆ రోజు డాక్టర్గా మండపంలో నేను ప్రెగ్నెంట్ అని చెప్పింది, చూడటు అంటూ చూపించింది వర్షిని కంగారుగా.
వరుణ్ కూడా సిస్టర్ గెటప్లో ఉన్న కల్పనను చూసి గుర్తుపట్టాడు. వెళ్దాం అనుకునే సమయానికి ఎలివేటర్ క్లోజ్ అయిపోయింది. దాంతో చేసేది లేక థర్డ్ ఫ్లోర్లో ఎలివేటర్ ఆపి పక్కనే ఉన్న వేరొక ఎలివేటర్లోకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్కి దిగారు ఇద్దరు. వరుణ్, ఈరోజు ఎలా అయినా తనను పట్టుకోవాలి, విడిచిపెట్టకూడదు అంది వర్షిణి కోపంగా. ఇంతలో కల్పన మళ్ళీ మాయమైంది. ఈసారి మాత్రం విడిచిపెట్టేందుకు ఇద్దరికీ ఇష్టం లేదు. ఖచ్చితంగా ఆమెను పట్టుకోవాల్సిందే అంటూ అనుకున్నారు. వరుణ్, నువ్వెళ్ళి ప్రతి ఒక్క రూమ్ చెక్ చేయి అంది వర్షిణి. వెంటనే వరుణ్ వర్షిణిని ఒక పక్కగా ఉంచి అక్కడున్న రూమ్స్ అన్నీ చెక్ చేసుకుంటూ వెళ్ళాడు. సరిగ్గా చివరి రూమ్కి వెళ్లే సమయానికి బయటకు వస్తూ కనిపించింది కల్పన. వరుణ్ణి చూస్తూనే టెన్షన్తో చెమట్లు పట్టాయి ఆమెకు. అక్కడి నుండి కామ్గా వెళ్ళిపోయేందుకు ప్రయత్నిస్తున్న కల్పనను అడ్డగించాడు వరుణ్. ఎక్కడికి తప్పించుకుందాం అనుకుంటున్నావు? చేసిన పని తలెత్తుకోలేనిదైనప్పుడు, తప్పు చేశాము అని తెలిసినప్పుడు మాత్రమే ఇలా దొంగల్లా పారిపోవడానికి ప్రయత్నిస్తారు అంటూ ఆమె వైపు చూసి చెబుతున్న వరుణ్ మాటలకు ఇంకాస్త ఆందోళన ఎక్కువైంది కల్పనలో. ఏ ఏం మాట్లాడుతున్నారు? ఎవరు అనుకుని ఎవరితో మాట్లాడుతున్నారు? నేను డాక్టర్ని కాదు, నర్సుని. ఈ హాస్పిటల్లోనే పనిచేస్తున్నాను అంది కల్పన కంగారుగా. నువ్వు డాక్టర్ అని నేను అనలేదే, నర్సుగా పనిచేస్తున్నావని కూడా నేను అడగలేదు, మరి ఎలా చెప్పగలుగుతున్నావు అంటూ వరుణ్ సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ బెదిరిస్తూ అడిగాడు. టెన్షన్లో తనకి తానుగా తప్పు ఒప్పుకున్న విషయం అర్థమైంది కల్పనకు. అందుకే ఏం చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ రెండు చేతులు ఒకదానితో ఒకటి నులుచుకుంటూ నేలచూపులు చూస్తోంది కల్పన. ఇంతలో వీల్ చైర్ మూవ్ చేసుకుంటూ అక్కడికి వచ్చింది వర్షిణి. ఇంకా ఆలస్యం ఎందుకు వరుణ్? తన నోటితో తనే ఒప్పుకుంది కదా తప్పు చేశానని, వెంటనే పోలీసులను పిలువు అంది వర్షిణి. ఏంటి మేడం ఇది? నేనేం తప్పు చేశాను? అయినా నేను ఒప్పుకున్నానంటారేంటి? నేనేం చేయలేదు, నాకేం తెలీదు. అర్జెంటుగా ఒక పేషెంట్ని చెక్ చేయడానికి వెళ్ళాలి, దారి తప్పుకోండి సార్ అంది కాస్త కంగారుగా. వెళ్దువు, తప్పకుండా వెళ్దువు, కానీ ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ నీ తప్పుకి తగిన పనిష్మెంట్ తీసుకుని ఆ తరువాత నీకు నచ్చిన దగ్గరికి వెళ్దువులే అన్నాడు వరుణ్. ఏంటి ఇదంతా? మీ ఇద్దరు నన్ను కావాలని టార్గెట్ చేస్తున్నారు, ఏవో లేనిపోనివి కల్పించి నన్ను తప్పు పడుతున్నారు. ఇలా అయితే నేను కూడా పోలీసులు కంప్లైంట్ ఇస్తా అని చెప్పింది కల్పన తడబడుతున్న మాటలతో. పద అయితే వెళ్ళి తేల్చుకుందాం. నీ కంప్లైంట్ చెల్లుతుందో లేక మా కంప్లైంట్ చెల్లుతుందా అన్నాడు వరుణ్ ఇంకా ఆవేశంగా. ఇంతలో ఇన్పేషెంట్స్ని చూసేందుకు రౌండ్స్కి వెళ్ళిన అను వరుణ్ వర్షిని అక్కడ ఉండటం గమనించి ఏం జరిగిందోనని కంగారుగా వెళ్ళింది. మీరేంటి ఇక్కడున్నారు అన్న అనుని చూసేసరికి ఇంకాస్త టెన్షన్ ఎక్కువైంది కల్పనలో. భగవంతుడా, ఈరోజు నా పని అయిపోయినట్లే. మేడం కూడా వచ్చారు. వీళ్ళు కానీ ఆమెతో విషయం చెప్తే నా ఉద్యోగం పోతుందేమో. నిజంగానే వీళ్ళంతా కలిసి నన్ను పోలీసులకు అప్పగించినా అప్పగించేటట్లున్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆందోళనగా అటూ ఇటూ బిత్తర చూపులు చూస్తోంది కల్పన. కల్పన, రూమ్ నెంబర్ లెవెల్లో ఇంకా మెడికేషన్ ఇవ్వలేదంట. ఎన్నిసార్లు చెప్పినా ఇదే నెగ్లిజెన్స్ నీకు. ఇక్కడేం చేస్తున్నావు? ఏ సమయానికి ఆ పని చేయాలని వంద సార్లు చెప్పాలా? పని మీద శ్రద్ధ, డిసిప్లైన్ నేర్చుకోముందు అంటూ గట్టిగా కసిరింది అను. ఓకే మేడం, ఇప్పుడే వెళ్తాను మేడం అని దొరికిందే అవకాశంగా వెళ్ళిపోబోతున్న కల్పనను ఆపాడు వరుణ్. ఎక్కడికి వెళ్ళిపోతావు? నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను. నిజం నీ నోటితో ఒప్పుకునే వరకు ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదు అన్నాడు వరుణ్ కాస్త కటువుగా. వరుణ్, ఏం మాట్లాడుతున్నావు? కల్పన నీకు తెలుసా? నిజం చెప్పు అంటున్నా, అసలేం జరిగింది అంటూ ఆశ్చర్యంగా అడిగింది అను. అను, తిను సిస్టర్గా మన హాస్పిటల్లో ఎప్పటి నుండి వర్క్ చేస్తోంది అన్నాడు వరుణ్. దాదాపు ఒక రెండు సంవత్సరాలుగా చేస్తోంది వరుణ్. వర్క్ అయితే బాగానే వచ్చు, కానీ నెగ్లిజెన్స్, ఈజీగా డబ్బు సంపాదించాలి అనుకునే రకం. అది కుదరని పని కదా, అందుకే ఎప్పుడు ఇలా చీవాట్లు తింటూ పనిచేస్తూ ఉంటుంది అని చెప్పింది అను కల్పన వైపు చూస్తూ. అసలు తిను ఎంత పెద్ద సమస్యను క్రియేట్ చేసిందో తెలుసాను? డాక్టర్ల నాటకమాడి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసింది. ఒక నిండు ప్రాణం బలి తీసుకుంది. పచ్చని పందిట్లో పెళ్లి ఆగిపోయేలా చేసింది అంటూ చెప్పాడు వరుణ్ తన వైపు కొరకొర కోపంగా చూస్తూ. ఏమంటున్నావు వరుణ్? నువ్వు చెప్పేది నిజమా? అసలు ఏం జరిగింది? నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అంది అను. ఇంకెవరి గురించి? ఈమె గురించే. ఆ రోజు వర్షిణికి వేరొకరితో పెళ్లి అవ్వబోతుండగా వర్షిణి స్పృహ తప్పి పడిపోయింది. ఇంతలో ఈమె నేను డాక్టర్ని అని చెప్పి వచ్చి వర్షిణి గర్భవతి అని చెప్పింది. దాంతో వర్షిణి పెళ్లి ఆగిపోయింది. పది మంది అంటున్న మాటలు భరించలేక వర్షిణి తండ్రి ప్రాణాలను కోల్పోయారు. ఎంతో అట్టహాసంగా జరగాల్సిన మా పెళ్లి ఎవ్వరి అనుమతి లేకుండా, చివరికి అమ్మా నాన్నకు కూడా తెలియకుండా వర్షిణి మెడలో నేను తాళి కట్టవలసి వచ్చింది. దీనంతటికీ కారణం ఈమెనే అన్నాడు వరుణ్ కల్పన మీదకు కోపంగా వస్తూ. వరుణ్, నువ్వు ఆవేశపడకు. ఇటువంటి పని కల్పన చేసిందంటే నమ్మలేకపోతున్నాను. కానీ నువ్వు తన మీద అరవటం వల్ల లాభం లేదు. తనకు తగిన పనిష్మెంట్ జరగాల్సిందే అంది అను.
విన్నావు కదా, ఇప్పటికైనా ఏం జరిగిందో నిజం చెప్తావా, లేకపోతే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కే తీసుకుని వెళ్ళమంటావా అన్నాడు వరుణ్ ఆవేశంగా. వద్దు సార్ వద్దు, ఏదో నెల జీతానికి ఉద్యోగం చేసుకునేదాన్ని. ఒక్కసారి లక్షలు ఇస్తామనేసరికి కక్కుర్తి పడ్డాను. అందుకే చిన్న అబద్ధమే కదా అని ఒప్పుకున్నాను. అంతకుమించి అంతకుమించి నేనే తప్పు చేయలేదు అంటూ కన్నీరు పెట్టుకుంది కల్పన. చిన్న తప్ప? నువ్వు చెప్పిన అబద్ధం వల్ల ఎన్ని అనర్థాలు జరిగాయో చెప్పాను కదా. అయినా ఒక ఆడపిల్ల జీవితాన్ని పది మందిలో పద్దు పెట్టడం చిన్న తప్పుగా అనిపిస్తోందా నీకు? ఇదే పరిస్థితిలో నువ్వో లేక నీకు సంబంధించిన వ్యక్తో ఉంటే ఇలానే చేస్తావా? అసలు నీకు ఇలా చేయమని ప్రోత్సహించింది ఎవరో చెప్పు అన్నాడు వరుణ్ కోపంగా. సార్ సార్ నాకు ఆ ఒక్క అబద్ధం చెప్తే పది లక్షలు ఇస్తామని చెప్పారు. చెప్పినట్టుగానే పది లక్షలు అకౌంట్లో వేశారు. కానీ ఎవరో ఎందుకు చేశారో నాకు నిజంగానే తెలియదు అంది కల్పన. ఏంటి మళ్ళీ ఇదొక కొత్త నాటకమా? ఎవరో తెలియకుండానే నీతో డీల్ ఒప్పుకున్నారా? ఎందుకు చేస్తున్నారో తెలియకుండానే వాళ్ళ దగ్గర నువ్వు పది లక్షలు తీసుకున్నావా? ఇదంతా మేము నమ్మాలా అన్నాడు వరుణ్ హై పిచ్ వాయిస్లో. ఒకరోజు నేను డ్యూటీ నుండి ఇంటికి సిటీ బస్సులో వెళ్తున్నాను. సిటీ బస్సులోనే ఒక అమ్మాయి నా పక్కనే కూర్చుంది. మాటల్లో నేను హాస్పిటల్లో నర్సుగా చేస్తున్నాను అని చెప్పాను. తను కూడా చాలా కలుపుగోలుగా మాట్లాడింది. అలా ఒకటి రెండు రోజులు నేను హాస్పిటల్ నుండి వెళ్ళే సమయానికి తను కూడా బస్సులో వచ్చేది. తనకి ఉద్యోగం లేదని ఇంటి పరిస్థితులు బట్టి ఉద్యోగం వెతుక్కుంటున్నట్లు చెప్పింది. నెమ్మదిగా నా కుటుంబ పరిస్థితులు, నా జీవితం అన్నీ అడిగి తెలుసుకుంది. ఒకరోజు ఒక చిన్న పని ఉంది, చేస్తావా, బోలెడు డబ్బులు ఇస్తారు అని అడిగింది. ముందు భయపడ్డాను. కేవలం ఒక చిన్న అబద్ధం చెప్పటమే అని వాళ్ళు అనేసరికి అబద్ధం చెప్పడంలో తప్పేముందిలో అనుకున్నాను. పైగా పది లక్షలు అంటే చాలా ఎక్కువ మొత్తం. ఒక్క అబద్ధానికి అంత డబ్బు వస్తుంది అంటే కాదు అనలేకపోయాను. తరువాత తను వేరొక ఆమె దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆమె చెప్పినట్టే చెప్పిన ప్లేస్కి వచ్చి వాళ్ళు చెప్పినట్టుగా చేశాను. కేవలం అబద్ధం చెప్పడం తప్ప ఆ పెళ్లి కూతురు ఎందుకు స్పృహ తప్పిందో, ఎలా స్పృహ తప్పిందో కూడా నాకు తెలియదు. అంతే, నాకు వాళ్ళు ఇస్తామన్న మొత్తం ఇచ్చారు. ఆ తరువాత మళ్ళీ ఈ రోజు వరకు ఆ అమ్మాయిని నేను చూడనే లేదు, కలవనూ లేదు అంటూ చెప్పింది కల్పన. ఇప్పటికైనా పూర్తిగా నిజం చెప్పు కల్పన, ఇంకా విషయం దాచాలని ప్రయత్నించకు. నీ తప్పు ఉంది అని తేలిపోయింది కాబట్టి మర్యాదగా నీ చేత ఈ పని ఎవరు చేయించారో చెప్తే బాగుంటుంది. లేకపోతే పోలీసుల చేతిలో తన్నులు తిని మరీ తప్పు చెప్పాల్సి వస్తుంది అంది అను కోపంగా. ప్లీజ్ మేడం, మీకు దండం పెడతాను, అనవసరంగా ఈ చిన్న విషయాన్ని పెద్దదిగా చెయ్యొద్దు, పోలీసులకి కంప్లైంట్ ఇవ్వద్దు, ప్లీజ్ మేడం.
డబ్బు గురించి ఆశపడింది నిజమే, కేవలం ఒక చిన్న అబద్ధమే కదా అనుకున్నాను. అందుకే వాళ్ళు అడగగానే చేస్తాను అని కూడా చెప్పాను. అంతకు మించి నాకు ఈ విషయంలో ఇంకేం తెలియదు, నన్ను నమ్మండి అంటూ ప్రాధేయపడింది కల్పన. నీ కంటికి ఇది చిన్న విషయంలో అనిపిస్తోందా? అసలు నువ్వు ఒక ఆడపిల్లవేనా? సాటి ఆడపిల్ల గర్భవతి అని అబద్ధం చెప్పి పెళ్లి పాడు చేయడం అంటే ఆషామాసి విషయం అనుకున్నావా? ఒక ఆడపిల్లకి మామూలుగానే చెడ్డ పేరు వస్తే తన జీవితమే దుర్భరంగా మారిపోతుంది. అటువంటిది పెళ్లి పీటల మీద ఉన్న అమ్మాయి ఇలా మాట పడితే అది ఎంతకు అనర్థాలకు దారితీస్తుందో ఊహించలేకపోయావా? ఒక కుటుంబమే తల ఎత్తుకోలేకుండా అవుతుంది. అటువంటిది కనీసం జ్ఞానం కూడా లేనట్లు పది లక్షల కోసం పది మందిలో ఒక అమ్మాయి జీవితాన్ని తాకట్టు పెడతావా అంటూ ఆవేశంతో ఊగిపోయాడు వరుణ్. మీరు చెప్పేదంతా నిజమే సార్, నేను కాదనను. కానీ ఆ టైంలో నాకు అంతవరకు ఆలోచన పట్టలేదు. ఒక చిన్న మాటతో ప్రమాదం ఏమిందులో అనుకున్నాను. ఇప్పుడు మీరు చెప్తే అర్థమవుతోంది నేను చేసింది ఎంత పెద్ద పొరపాటు. కానీ ఏం చేయను, ఆ రోజు అక్కడే నేను చివరి వరకు ఉండి ఉంటే ఖచ్చితంగా అతని ప్రాణాలు పోకుండా నా తప్పును ఒప్పుకునేదాన్ని. కానీ నా పని అయిపోతూనే వెళ్ళిపోమన్నారు, అందుకే నేను వెళ్ళిపోయాను. ఇప్పుడు మీరు చెప్తేనే తెలిసింది ఆ పెద్దాయన ప్రాణాలు పోగొట్టుకున్నారని. నా వల్ల పొరపాటు జరిగింది. అందుకు మీరు ఏం చెప్పినా చేస్తాను. కానీ దయచేసి పోలీసులకు మాత్రం చెప్పకండి ప్లీజ్ సార్. నిజానికి నాకు ఒక చెల్లి తమ్ముడు ఉన్నారు. వాళ్ళిద్దరినీ చదివించి పెళ్లి చేసే బాధ్యత నాది. ఇప్పుడు నేను కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళిద్దరూ అనాథలు అయిపోతారు సార్, ప్లీజ్ సార్ అంటూ కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడింది కల్పన. ఏ రోజైతే డబ్బుకి కక్కుర్తిపడి ఎటువంటి పనికి ఒప్పుకున్నావో ఆ రోజే నువ్వు చచ్చిపోయినట్లు లెక్క. చచ్చిన పాముని మళ్ళీ చంపటం అనవసరం. నీలాంటి వాళ్ళతో మాట్లాడడమే పాపం కూడా. అయినా అడుగుతున్నాను, నిజం చెప్పు, ఎవరు నీ చేత ఇలా చేయించారు అంటూ మళ్ళీ అడిగాడు వరుణ్ సహనంగా. అయ్యో సార్, మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, ప్రామిస్, వాళ్ళెవరో నాకు తెలియదు. కామన్గా బస్సులో ఫ్రెండ్ అయింది తను. ఆ రోజు నిజంగానే ఒక ప్లేస్కి తీసుకుని వెళ్ళి వేరొక ఆమెతో మాట్లాడించింది. ఆమె నాకు డబ్బులు ఇస్తాను అన్నారు, అందుకే నేను ఒప్పుకున్నాను. ఇంతకు మించి నాకేం తెలియదు, నన్ను నమ్మండి అంటూ కన్నీరు పెట్టుకుంది కల్పన. It's okay, వదిలే వరుణ్, ఏది జరిగినా మన మంచికే జరిగింది. ఆ రోజు అలా వర్షిణి పెళ్ళి ఆగిపోవడమే ఈరోజు వర్షిణి నీకు చేరువైంది. మీ ఇద్దరి జీవితం ఇంత సంతోషంగా ఉంది కాబట్టి ఆ పాత జ్ఞాపకాలను విడిచిపెట్టేయండి. ఇకపై మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి అంది అను. లేదు అను, అలా చేయటం వల్ల నా జీవితం ఆనందంగా మారింది, నేను కాదు అనను. కానీ నన్ను ప్రేమగా చూసుకునే తండ్రిని దూరం చేసుకున్నాను. కాబట్టి ఎలా అయినా దీనంతటికీ కారణం ఎవరో తెలుసుకునే తీరాలి. వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి అంది వర్షిణి ఆవేశంగా. అవును అను, వర్షిణి చెప్పింది నిజం. ఈ రోజుకి వర్షిణి నా భార్యగా ఇంట్లో అడుగు పెట్టడానికి సంశయించాల్సి వస్తోంది. దానికి కారణం వర్షిణి గర్భవతి అని చెప్పిన అబద్ధపు మాటే. కాబట్టి ఆ మాట చెప్పించిందెవరో ఖచ్చితంగా తెలుసుకునే తీరాలి.
అంటూ కల్పన వైపు చూశాడు వరుణ్. కోపంతో ఎర్రగా నిప్పుల కొలిమిలా మారిన వరుణ్ కళ్ళ నుండి వస్తున్న పదునైన చూపులకు భయపడింది కల్పన. కానీ నిజం చెప్పేందుకు తనకు కూడా ఏమీ తెలియదు. అందుకే వణికిపోతూ అలానే నిల్చుని తలదించుకుని ఉండిపోయింది. ఇక హాస్పిటల్కి నువ్వు చేసిన సేవ చాలు. ఈరోజే నిన్ను జాబ్ నుండి తీసేస్తున్నాను. రేపు వచ్చి రిసెప్షన్ దగ్గర కలిస్తే నీకు రావాల్సిన పేమెంట్ ఇచ్చేస్తారు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అంది అను. మేడం ప్లీజ్ మేడం, అలా అనకండి మేడం. నా మీద ఆధారపడి ఓ కుటుంబమే ఉంది. మీరు ఇలా సడన్గా జాబ్ మాన్పించేస్తే వాళ్ళు ఏమైపోతారు? నాకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం. నేను చేసింది తప్పే ఒప్పుకుంటున్నాను. కానీ ఇలా అర్ధాంతరంగా ఉద్యోగం తీసేస్తే నా కుటుంబం ఏమవుతుంది మేడం? ఆలోచించండి మేడం, ప్లీజ్ మేడం అంటూ బ్రతిమలాడింది కల్పన. ఇదే ఆలోచన ఒక అమ్మాయి జీవితం మీద మాయని మచ్చ వేయటానికి ముందు ఆలోచించుకోవాలి కల్పన, ఇప్పుడు కాదు. ఒక ఉద్యోగం పోతేనే నా కుటుంబం ఏమవుతుంది అని భయపడుతున్నావు. అటువంటిది ఒక అమ్మాయి, అది కూడా ఏ పాపమూ తెలియని ఒక అమ్మాయి, క్యారెక్టర్ లేని మనిషిగా నలుగురిలో నిల్చుని ఉంటే తన కుటుంబం ఏమైపోతుంది అనే ఆలోచన నీకు రాలేదు కదా. కాబట్టి నీలాంటి వాళ్ళని ఇంకా నమ్మటం, పనిలో ఉంచుకోవడం తెలివి తక్కువతనం అవుతుంది. వెళ్ళింకా అంది అను. అదేంటి అను, తనని వెళ్ళిపోమంటున్నా? నిజం చెప్పే వరకు తను ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదు అన్నాడు వరుణ్ ఆవేశంగా. అయ్యో సార్, నేను నిజంగానే చెప్తున్నాను. వాళ్ళు ఎవరో నాకు తెలియదు. కానీ నా దగ్గర ఆవిడ మాట్లాడిన మాటలు చేసిన రికార్డు ఒకటి ఉంది. ఒకవేళ నన్ను నమ్మించి నా చేత అబద్ధం చెప్పించి తరువాత డబ్బులు ఇవ్వకపోతే బెదిరించేందుకు ఉపయోగంగా ఉంటుంది కదా అని ఆ రోజు వాళ్ళకు తెలియకుండా వాయిస్ రికార్డింగ్ చేశాను. అది మీకు వినిపిస్తాను. అంతకు మించి ఎటువంటి ఆధారాలు నా దగ్గర లేవు సార్ అంది కల్పన. అవునా, ఏది చూపించు అన్నాడు వరుణ్ ఆతృతగా. వెంటనే తన ఫోన్ తీసి తన దగ్గరున్న వాయిస్ రికార్డ్ తీసి వినిపించింది కల్పన. అది వింటూనే షాక్ అయిపోయి అలానే ఉండిపోయింది వర్షిణి. ఇంతలో ఎదురుగా పోలీసులు కూడా కనిపించడంతో కల్పన కూడా షాక్ తింది. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ వర్షిణి గర్భవతి అని చెప్పి తనని పెళ్లి కాకుండా ఆపింది ఎవరై ఉంటారు? ఇంతకీ ఆ వాయిస్ రికార్డులో ఉన్న వాయిస్ ఎవరిదై ఉంటుంది? కల్పన చేత వర్షిణి గర్భవతి అనే అబద్ధం చెప్పించాల్సిన అవసరం ఎవరికి ఉంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. మళ్ళీ ఎల్లుండి ఎపిసోడ్తో మీ ముందుంటాను. కాబట్టి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్తో. అలా అయితే నేను పంపించే ప్రతి ఒక్క కామెంట్, ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.